అందరికీ గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ సండే. ఈ యొక్క వీడియో నోట్ ఎందుకోసం అంటే, ఈ మధ్యన మనకి క్రిస్మస్ మరియు Pongal holidays, I mean Pongal sales అనేది అవుతుంటాయి మార్కెట్లో. మా బట్టల షాపులో కూడా మనకి క్రిస్మస్ మరియు క్రిస్మస్ సేల్ మరియు మన పొంగల్ సేల్ లాగా ఈ మధ్యన ఏవైతే ప్రధాన సంఘాలు ఉన్నాయో ఈ ఒక సేల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఏ సేల్ అంటే మెంబర్షిప్ సేల్. ఎలా అంటే ఈ గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ 1 lakh plus members ఉంటారు. వీరందరూ కూడా మనం రిజిస్ట్రేషన్ ఫీజు పెట్టుకొని, మేము పెద్ద సంఘాలు కాబట్టి మీరు మాకు రిజిస్ట్రేషన్ ఫీజు పే చేస్తే మేము మీ హక్కుల కోసం పోరాడతాం, మీకోసం మేము నిలబడతాం అని చెప్పి వసూలు దందా అనేది స్టార్ట్ చేయడం. దీన్ని సేల్ కింద వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఇందులో కోసమేరపు ఏంటంటే కన్సర్న్ ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీలు, కొంతమంది ఎవరైతే మండల లెవెల్ అధికారులు ఉన్నారో వీళ్ళే మెసేజ్లు పెట్టడం, పలానా సంఘంలో మెంబర్షిప్ తీసుకోండి, పలానా సంఘంలో మీరు జాయిన్ అవ్వండి, పలానా సంఘంలో మీరు పార్టిసిపేట్ చేయండి అని చెప్పి మెసేజ్లు పెడుతున్నా మా దృష్టికి కూడా రావడం జరిగేది. నేను అడుగుతుంది ఒకటే, గత 6 సంవత్సరాలుగా ప్రధాన సంఘాలు ఏవైతే ఉన్నాయో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కోసం ఏం చేశారు, మా కోసం ఏం చేస్తున్నారు? మేము గత 2 నెలలుగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించి ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ వాట్సాప్ నుంచి లెఫ్ట్ అయిపోయి ఉన్నాము. తర్వాత వివిధ వివిధ యాక్టివిటీస్ చేసినప్పుడు ఈ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ బాగు కోసం ఇప్పుడు మేము ముందుకు వచ్చాం, మీకోసం మేము ముందుకు వచ్చాం అని చెప్తున్నాను. ప్రధాన సంఘాల అధ్యక్షులు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? మీరందరూ అప్పుడు ఎక్కడ పోయినారు? ఇప్పుడు వచ్చేసి ఈ సేల్ పెట్టేసుకొని మీరు వచ్చి మెంబర్షిప్లు కలెక్ట్ చేసేసి మీ హక్కుల కోసం మేము పోరాడుతామని చెప్పి మీరు మా వాళ్ళు ఎలా అంటే గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ కన్సర్న్ ఎంపీడీఓ లేదంటే తహసీల్దార్ కానీ లేదా మండల లెవెల్ అధికారులు ఎవరైనా అందులో జిల్లా అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులు కానీ ఉంటే మా వాళ్ళు ఆటోమేటిక్ జాయిన్ అయిపోతారు. ఎందుకంటే మన పై అధికారి అందులో ఉన్నాడు కాబట్టి మనకి రేపు ఏదైనా అవసరానికి పనికి వస్తాడు, రేపు ట్రాన్స్ఫర్ ప్రక్రియలో మనం ఉండిపోవచ్చు, లేదంటే మనకు సెలవు కావాలంటే సెలవులు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో మా వాళ్ళు చాలామంది జాయిన్ అవుతున్నారు. అయితే ఇప్పుడు నేను ఒకటే, జాయిన్ అయ్యే ముందు ఎవరు ఏం చేశారు, గత 6 సంవత్సరాలుగా ఎవరు ఏం చేశారు? మనకి నేటివ్ మండల్ కాన్సెప్ట్ వచ్చింది. నేటివ్ మండల్ కాన్సెప్ట్ ఏ ప్రధాన సంఘం వచ్చి నిల్చుంది? 3 రోజులు రిలే నిరాహార దీక్ష చేసాము, 2000 మందితో చేసాము. ఏ ప్రధాన సంఘం వచ్చి అరే మీకు నేటివ్ మండల్ కాన్సెప్ట్ ఎవరికి లేనిది ఓన్లీ గ్రామ సచివాలయం ప్లేస్ ఎందుకు అని ఎందుకు వచ్చి ఎవరు ప్రశ్నించలేదు? నీకు ఏరియర్స్ రావాలి, ఎందుకు ఎవరు గవర్నమెంట్ రా తేల్చుకుందాం అని ఎవరు ఎందుకు అనలేదు? నేషనల్ ఇంక్రిమెంట్స్ ఎందుకు ఇవ్వదు గవర్నమెంట్ రా తేల్చుకుందాం అని ఎందుకు అనట్లేదు? ఆటోమేటిక్గా ఎటువంటి స్కీమ్ నువ్వు ఎలిజిబుల్ అయ్యావు, 6 ఇయర్స్ అయ్యి నువ్వు జాయిన్ అయ్యి నీకు ఎటువంటి ప్రమోషన్ లేదు, సో అది ఆటోమేటిక్గా నీకు రావాల్సింది ఎందుకు ఇవ్వదు గవర్నమెంట్ అని ఎందుకు రావట్లేదు ఎవరు? ఎందుకని ఒక ప్రెస్ మీట్ పెట్టట్లేదు? ఎందుకని మీరు గ్రామ సచివాలయ ఎంప్లాయీస్తో ఒక మీటింగ్ పెట్టి అరే మీకోసం మేము నిల్చుంటాం, మీ పెద్ద సంఘాలం కదా మేము నిల్చుంటాం, మీరు మా వెనక నిల్చుంటాం ఎందుకు అనలేకపోతున్నారు? మరి మేము అందుకు పనికిరానప్పుడు ఓన్లీ మెంబర్షిప్ డబ్బులు కట్టడానికి మాత్రమే పనికి వస్తున్నామా మీకు? అంటే ఇది దందానా?
అంటే మీరు ఎంపీడీఓలు, పంచాయత్ సెక్రటరీలకి, మీ మండల లెవెల్ అధికారులకి మీరే చెప్పించి, మీరే మెసేజ్లు పెట్టించి, మీరు డబ్బులు కట్టేస్తే మీకు వెంటనే హక్కులు వచ్చేస్తాయి. ఏ హక్కులు వస్తున్నాయి మాకు? ఏ హక్కులు ఇప్పించారు మీకు ఇప్పటివరకు? ఏ హక్కులు ఇప్పించారు చెప్పండి? దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. గత 6 సంవత్సరాలుగా మనం ఏమీ ఎక్కడా సాధించుకోలేకపోయినాము. సాధించుకోలేకపోవడానికి ముఖ్య కారణం ఈ పై సంఘాలు, ఈ ప్రధాన సంఘాలు. ఇదే ప్రధాన సంఘం, ఒక ప్రధాన సంఘం అధ్యక్షుడు గారు విజయనగరం వచ్చి మీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వల్లే మాకు ఆర్థిక అంశాలు రావట్లేదని చెప్పి పబ్లిక్ మీటింగ్లో చెప్పారు. అది ఎవరు చెప్పారో ఈ వీడియో చూసిన చాలామంది తెలుసు. అలాంటి వ్యక్తి మీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్నే తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల మాకు రావాల్సిన ఆర్థిక అంశాలు రావట్లేదని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఎలా మిమ్మల్ని రమ్మంటారు? ఎలా మీకు మెంబర్షిప్లు కట్టమంటున్నారు? ఎలా మీరు భాగస్వాములు అవ్వమంటున్నారు? ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైనా 6 సంవత్సరాల్లో ఎటువంటి యాక్టివిటీస్ అయినా చేసి, ఇదిగో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కోసం నేను ఈ స్టేజ్లో నిల్చున్నాను, ఇగో ఈ టైంలో నిల్చున్నాను, ఇగో నీకు నేటివ్ మండల కాన్సెప్ట్ వచ్చినప్పుడు నేనే నిల్చున్నాను, ఇగో నేను ఆపాను, లేదా నేను నేషనల్ ఇంక్రిమెంట్ ఫైల్ నేనే పెట్టించాను, లేదా ఇంక్రిమెంట్స్ తెప్పించాను, లేదా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ 6 గంటలకు ఇమ్మన్నప్పుడు ఏ సంఘ నాయకుడైనా వచ్చి నిల్చున్నాడా? ఎందుకు? వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు. మీరు ఎవరైతే ప్రధాన సంఘాలు అనుకుంటే వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదండి. ఏమో పెన్షన్లు గట్టా ఓన్లీ గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ ఇస్తున్నాము. ఏ సంఘ నాయకుడైనా వచ్చి నిల్చున్నాడా? లేదు కదా. మరి ఇప్పుడు ఎందుకని మన ఎంపీడీఓ గారు చెప్పారు, లేకపోతే తహసీల్దార్ చెప్పారు, లేకపోతే ఎంఆర్ఓ పంచాయత్ సెక్రటరీ చెప్పారు, లేకపోతే మా ఏఓ చెప్పారు, ఇలా చెప్పి మీరు ఎందుకు అంత ఉబ్బు తబ్బి అయిపోతున్నారు? దయచేసి 45 రోజులు టైం ఇచ్చున్నాము. డిసెంబర్ 3 వరకు మనం టైం ఇచ్చున్నాం గవర్నమెంట్కి. ఎటువంటి ఆర్థిక అంశాల మీద కూడా పురోగతి లేదు. మనం ఇప్పుడు ముందుకు వెళ్ళాలంటే మనంతా మనం ఒకటి అవ్వాలి. గ్రామ వార్డు సచివాలయం ప్లస్ సింగిల్ జేఏసీగా ఫామ్ అవ్వదాం. నేను చాలాసార్లు కోరుకున్నది ఇదే. అదొక చేసి ఇదొక చేసి ఇదొక చేసి వద్దు. దయచేసి మండల level, district level, state level ఒక ఎలక్షన్ కండక్ట్ చేద్దాం. నిజాయితీగా నిల్చుందాం. ఎవరు ఏ పోస్ట్ నిల్చోవాలంటే ఆ పోస్ట్ నిల్చోండి. తగిన వ్యక్తి, సరైన వ్యక్తి అనుకుంటే ఎవరైతే మండల లెవెల్ ఎలక్ట్ అయిన పీపుల్, డిస్టిక్ లెవెల్ ఎలక్ట్ అయిన పీపుల్ స్టేట్ లెవెల్ ఎలక్ట్ చేసుకుంటారు. There is simple logic అండి. ఓ మండలంలో 200 సభ్యులు ఉన్నారనుకోండి. ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఫర్ ఎగ్జాంపుల్ రూరల్లో 11 డిపార్ట్మెంట్స్ ఉంటే ఇక్కడ 10 డిపార్ట్మెంట్స్ ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మండలంలో ఒక రోజు ఎలక్షన్ పెట్టుకోవాలి, మండల ఎలక్షన్. ఆ మండల ఎలక్షన్ పెట్టుకుంటే ఆ మండల ఎలక్షన్ అయిపోగానే దాదాపు శ్రీకాకుళం జిల్లా తీసుకుందాం, 30 మండలాలు ఉంటాయి. 30 మండలాల నుంచి మండల ఎలక్షన్ పెట్టుకున్నాం అనుకోండి, రూరల్ కమ్ అర్బన్ ఇద్దరు పెట్టుకున్న తర్వాత ఎలక్ట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో డిస్టిక్ బాడీ ఎన్నుకుంటారు ఓటింగ్ ద్వారా. డిస్టిక్ బాడీ కూడా ఎవరైతే పోస్టులు ఎలక్టెడ్ అయ్యారో 26 జిల్లాల district body members state body election ఒకరోజు విజయవాడ ముఖంగా పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు ఆశావాహులు, I mean for chairman post ఉంది, నామినేషన్ వేయమన్నారు. దానికి 20 మంది కాదు, 30 మంది కాదు, 50 మంది వేస్తారు. అలా అన్నీ కూడా డిస్ప్లే చేసుకొని ఎవరైతే డిస్ట్రిక్ట్ బాడీ ఎలక్టెడ్ మెంబర్స్ ఉన్నారో వారు ఎన్నుకుంటే అయిపోయింది. దానికి మనం ఎందుకు నెంబర్ ఆఫ్ జేఏసీస్ పెట్టేసుకొని ఒకరితో గొడవ అయితే ఇంకో జేఏసీ పెట్టేసుకోవడం, వాళ్ళకి ఒక జేఏసీ నుండి మరి బయటకు వచ్చి ఇంకో జేఏసీ మీరు పెట్టేసుకుంటే దాని అర్థం ఏంది? దానివల్ల ఎవరు చీలిక అవుతున్నారు? మనమే కదా చీలిక అవుతున్నాం. దయచేసి ఈ వీడియో చూసిన గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మండల్ లెవెలు, డిస్టిక్ లెవెలు లేదా మండల్, డివిజన్, డిస్టిక్, జిల్లా ఈ బాడీల వారీగా ఎలక్షన్ పెట్టుకుందాం. సింగిల్ జేఏసీ, జిఎస్డబ్ల్యూఎస్కి ఒకటే జేఏసీ ఉండాలి. ఇండివిజువల్ డిపార్ట్మెంట్ యూనియన్స్ ఉన్నాయా? Okay, survey department, welfare, agriculture, ఎవరు ఇండివిజువల్ యూనియన్స్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క ఓన్ ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళు ఫైట్ చేస్తారు. కానీ కామన్ కలెక్టివ్ ప్రాబ్లమ్స్ కోసం ఫైట్ చేసేటప్పుడు మాత్రం ఒకటే జేఏసీ ఉండాలి. ఆ జేఏసీ కానీ మనం క్రియేట్ చేయగలిగితే దానికి రికగ్నైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మెంబర్షిప్లు ఉంటాయి కాబట్టి దాన్ని మనం రికగ్నైజ్ చేసుకొని రేపు ఎప్పుడైనా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీట్ కానీ, ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు మనం డిఏ కోసం మీటింగ్ పెట్టినప్పుడు మనం ఎవరికి లేం కదా, we are 1 lakh members, ఆ డిఏ మనకి వస్తుంది. అరే ఎవరెవరికో సభ్యులు, టీచర్స్లో 4 సంఘాలు ఉన్నాయి, ఏపీఎన్జిఓస్ ఉంది, ఏపీజీఏ ఉంది, ఏపీఆర్ఎస్సీ ఉంది, వీళ్ళందరూ సంఘాలు ఉన్నాయి, ఏపీ సెక్రటరియట్ ఎంప్లాయీస్ ఉంది. మరి గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ 1 lakh plus ఉన్నాము, మనకు లేదు. You know that drivers association కూడా ఉన్నారు, డ్రైవర్స్ అసోసియేషన్ అని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఉన్నప్పుడు మనకి ఎందుకు లేదు? గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి ఎందుకు సంఘంలో I mean ఆ యొక్క మీటింగ్లో ప్రాతినిధ్యం వహించట్లేదు? So we are divide and rule పాలసీలో భాగంగా ఉన్నాం. సో దాన్ని మనం అరికట్టాలంటే ఇది ఏదైతే ఎలక్షన్ ప్రొసీజర్ ఉందో దీన్ని మనం కండక్ట్ చేసుకొని ఒకటే పెట్టుకుందాం. December 3rd, 4th, 5th some day Vijayawada పెట్టుకుని ఆ రోజు కన్ఫర్మ్ చేసుకుని the elected members, ఇంకో వ్యక్తి మరి లేదు ఆ రోజు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే ఎలక్ట్ అయ్యాడో వారే జేఏసీ మెంబర్సు, ఇంకో జేఏసీ పెట్టడానికి లేదు. ఓ జేఏసీ పెట్టడానికి కూడా ఎవరు అంగీకరించలేదు. అలా పెట్టిందని కూడా టోటల్గా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా బాయ్కాట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను దీన్ని ఒప్పుకుంటున్నాను. ఒక జేఏసీ చైర్మన్గా నేను దీన్ని ఆహ్వానిస్తున్నాను. ఈ విధమైన ప్రక్రియ జరిగితే మాత్రం మన జేఏసీ మనుగడ ఉంటుంది. మన జేఏసీ అంటే గ్రామ సచివాలయం ప్లస్ జేఏసీ మనుగడ ఉంటుంది. దీనికి ఒక ప్రాతినిధ్యం వస్తుంది, దీనికి ఒక గౌరవం లభిస్తుంది. మర్యాదగా రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో మనం అన్ని కూడా రాపించుకోవచ్చు, మనం తెప్పించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా దీనిపైన కూడా దృష్టి సారించాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ ఆషాఢం సేల్లో భాగంగా ఈ క్రిస్మస్ పొంగల్ హాలిడే సేల్లో ఎవరు కూడా ఆ మాయలో ఆ బుట్టలో పడిపోకుండా దయచేసి అందులో పడి ఆ మెంబర్షిప్లు కట్టుకొని ఆ మెంబర్షిప్ ద్వారా మీరు ఏం సాధించేది ఉండదు. ఒక ట్రాన్స్ఫర్ ప్రక్రియ రోజు ఏదో ట్రాన్స్ఫర్ ఆపుకోవడానికి మాత్రమే తప్ప ఇంకో దానికి అయితే పనికిరావు. మీరు ఏదైతే రికగ్నైజ్డ్ యూనియన్స్లో మీరు జాయిన్ అవుతున్నారో, మీరు ఎవరైతే మీ మండల అధ్యక్షులు లేకపోతే మీ జిల్లా అధ్యక్షులు కానీ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి, ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి. మా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు, మా ఏపీఎన్జిఓస్ లేకపోతే ఏపీజీఏ లేకపోతే ఏపీఆర్ఎస్ లేకపోతే అమరావతి సెక్రటరీ ఎంప్లాయీస్ తరఫున మేము ఇలా ముందుకు వస్తున్నాము, మేము వాళ్ళ కోసం ఫైట్ చేయడానికి సిద్ధమవుతున్నాం అని ఏ రోజు స్టేట్మెంట్ ఇస్తే ఆ రోజు మనం సగౌరవంగా జాయిన్ అవుతాం. ఏ జేఏసీ అలాంటి స్టేట్మెంట్ ఇచ్చి మేము గ్రామ వార్డు సచివాలయ హక్కుల కోసం ముందుకు వస్తాము, అవసరమైతే ముట్టడి చేస్తాం, అవసరమైతే కూర్చుంటాం, అవసరం నిరాహార దీక్ష చేస్తాం అనే జేఏసీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మద్దతు ఇవ్వచ్చు, వాళ్ళ దగ్గర మనం వెళ్ళవచ్చు. అంతేగాని మనం 1,00,000 మంది ఉన్నాము ఇంటూ 300 వేసుకున్నా కూడా వాళ్ళు దండిగా అమౌంట్ సంపాదించుకున్న అనే జేఏసీలో మాత్రం వాళ్ళు మాయలో పడకుండా, వాళ్ళ బుట్టలో పడిపోకుండా దయచేసి మీ హక్కుల కోసం మీరే పోరాడాలి. ఏ రోజైనా మీ హక్కుల కోసం మీరు మాత్రమే పోరాడాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్దాం. దయచేసి మేము ఏదైతే ఈ ఎలక్షన్ ప్రక్రియ అని చెప్పానో దానిపైన కూడా దృష్టి సారించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ కమెంట్స్ రూపంలో చెప్పండి. ఎందుకంటే ఆలస్యం అమృతం విషం. ఎందుకంటే already we did lot of time, already 2 months మనం యాక్టివిటీస్ చేసాం, 45 డేస్ మనం ఆగడం జరిగింది. ఇప్పటివరకు ఎటువంటి ఆర్థిక అంశాలు కానీ ఏవి కూడా మనకు వచ్చిన దాఖలాలు లేవు, వస్తాయన్న నమ్మకాలు కూడా లేవు. సో దీనిపైన ఇప్పటికి కానీ మనం ముందుకు వెళ్ళలేకపోతే మనం ఎప్పటికీ సాధించుకోలేము. కొంతమంది మిత్రులు నాకు పవన్ కళ్యాణ్ గారు మనకు మాట ఇచ్చున్నారు, మార్చి వరకు వెయిట్ చేద్దామన్నారు. దయచేసి మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను మీ అందరూ కూడా, పవన్ కళ్యాణ్ గారు మార్చి కల్లా నివేదిక ఇవ్వండి అని చెప్పున్నారు. వన్స్ నివేదిక ఇస్తే the scrutiny జరుగుతుంది, తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎవరు ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తారు, లాస్ట్లో లాకి మరి ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్కి వెళ్తుంది. అది ఏ రోజుకి అవుతుందో కూడా ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంది అది. సో దాన్ని మనం బేస్ చేసుకొని మార్చి వరకు కాలేపం చేద్దామంటే జేఏసీ పరంగా మేము ఓకే. ఎందుకంటే ఎవరికి లేని బాధ మాకు ఒక్కరికే కదా, మేము మీలాంటి సగటు ఉద్యోగులు, same salary same life style, మేము కూడా మీలాగా వర్క్ చేస్తూ ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. సొంత ఖర్చులు పెట్టుకుంటూ మరి విజయవాడ వెళ్ళిన ప్రతిసారి కూడా ఎంత అమౌంట్ అయినా సొంత ఖర్చులు పెట్టుకుంటున్నాం. సో దయచేసి గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ అందరూ ఒక మాట మీద ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన అందరూ కూడా దృష్టి సారించడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you everyone.